నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Gulf Expert Telugu. కువైట్లో ఒక విషాదకరమైన ఘటన జరిగింది. ఒక చిన్న మిస్టేక్ కారణంగా మన ఇద్దరు తెలుగు ఆడవాళ్ళు కువైట్లో చనిపోయారు. ఈ చలికాలం వస్తే ఈ కువైటీ వాళ్ళు చలి కాచుకోవడం కోసం బొగ్గులతో చలిమంట అనేది వేసుకుంటారు. ఇంకా నైట్ ఈ వెళ్ళిపోయేటప్పుడు ఈ అరబిక్ వాళ్ళు ఇద్దరు పని మనుషుల్ని ఆ బొగ్గును తీసుకెళ్లి పడేసి వెళ్ళి రూమ్లో పడుకోండి అంటే వీళ్ళిద్దరు పాపం వీళ్ళు కూడా చలి కాచుకుందామని చెప్పేసి ఆ బొగ్గుల్ని తీసుకెళ్లి రూమ్లో పెట్టుకుని డోర్ క్లోజ్ చేసుకుని పనుకున్నారు. ఇంకా ఈ బొగ్గులు ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేయడంతో వీళ్ళిద్దరు ఊపిరాడకుండా చనిపోయారు. ఈ బొగ్గు వచ్చేసి మన ఇండియాలో మాదిరిగా న్యాచురల్గా తయారైంది కాదు, ఇక్కడ కెమికల్ వేసి అనేది తయారు చేస్తారు. దాని కారణంగా వీళ్ళు నైట్ అంతా రూమ్లో పెట్టుకోవడం, ఇంకా ఇక్కడ రూములకు కిటికీలు అనేవి ఉండకపోవడం కారణంగా ఊపిరాడకనే చనిపోయినారు. వీళ్ళిద్దరూ మన ఈస్ట్ గోదావరికి చెందిన వాళ్ళు. వీళ్ళు మొన్ననే పాపం క్రిస్మస్ ఘనంగా జరుపుకొని ఇలా మరుసటి రోజే చనిపోవడం అనేది బాధాకరం. కువైట్లో ఇలా చనిపోవడం కొత్త ఏం కాదు. ఇంతకు ముందు కూడా మనం చలికాలంలో హీటర్ల ద్వారా లేదంటే ఇదే బొగ్గు ద్వారా మనకు డ్రైవర్లు పని మనుషులు అనేది చనిపోవడం చూసాము. కాబట్టి కువైట్లో పనిచేస్తున్న మన తెలుగు ఆడవాళ్ళు కానీ లేదంటే మగవాళ్ళు కానీ ఈ చలికాలం వచ్చినప్పుడు ఈ హీటర్లతో ఇంకా ఈ బొగ్గులతో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే మన మీద ఆధారపడి మన ఫ్యామిలీ ఇండియాలో ఉంటుంది కాబట్టి ఇలా దుర్ఘటనలో కనుక మనకి ఏదన్నా జరిగితే వాళ్ళు అనవసరంగా అనాథలు అయిపోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా వీడియోని షేర్ చేయండి, ఇంకా Gulf Expert Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్లో పెట్టుకోండి. ఇంకా మనం తర్వాత వీడియోలో కలుద్దాం. Bye bye.